కాలికో వేలుకో గాయమైతే ఆ గాయం నయం కావడానికి, మళ్ళీ ఫీల్డ్లో దిగటానికి మినిమం 4 నుంచి 6 వారాల టైం ఎవరికైనా పట్టి తీరుతుంది కదా. కానీ Australia super star Steven Smith మాత్రం జస్ట్ రెండంటే రెండే వారాల్లో ఫీల్డ్లో దిగటం కాదు, టెస్ట్ మ్యాచ్ ఆడడం కూడా మొదలుపెట్టేశాడు. చిటికెన వేలికి గాయమయ్యి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ నుంచి మధ్యలోనే డ్రాప్ అయినంత పని అయింది స్టీవెన్ స్మిత్. తీరా ఇప్పుడు వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్ట్లో బరిలోకి దిగడానికి కారణం ఏంటి అంటే ఒక స్పోర్ట్స్ సైకలాజికల్ ప్లస్ ఫిజికల్ ఆస్పెక్ట్ని కొత్తగా చూపిస్తున్నాడు స్టీవెన్ స్మిత్. ఫింగర్కి ఆపరేషన్ అయిన తర్వాత సూచర్స్ తగ్గక మునిపే, అంటే కుట్లు నయం కాక మునిపే బేస్బాల్ ఆడడం మొదలుపెట్టాను. ఆ బేస్బాల్ బ్యాట్ హోల్డ్ చేసే తీరికి వేలు అదురుతూ ప్రెజర్ని తట్టుకునేలాగా తయారైంది. అందుకోసమే నేను గ్లౌస్ పెట్టుకుని బ్యాటింగ్ చేయగలుగుతున్నా. Except that everything is as usual normal అని స్టీవెన్ స్మిత్ చెప్పడం చూస్తే how to approach your game in a novel way, in a different way అనేది అర్థమవుతున్నట్టుగా ఉంది. అవునా కదా? స్టీవెన్ స్మిత్ ఇన్నోవేషన్ మీద మీరేమంటారు?